Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
రామా, అటువంటి ఋష్యమూక పర్వతం మీద ఇప్పుడు సుగ్రీవుడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళమనగానే కబంధుడికి ధన్యవాదాలు చెప్పారు. కబంధుడు అదృశ్యమైపోయాడు. రామలక్ష్మణులిద్దరూ బయలుదేరారు. మనం రామాయణం కాదు హనుమత్ చరిత్ర ప్రధానంగా చెప్పుకుంటున్నాం కాబట్టి మిగతావన్నీ క్లుప్తంగా చెప్పడానికి గల కారణం అన్నమాట. రామలక్ష్మణులు దారిలో పంపా సరస్సుకు వచ్చి స్నానం చేసి మహానుభావుడైన మతంగ మహర్షి ఆశ్రమాన్ని చూచి పరమపూజ్యురాలు శబరిని, శ్రమణిని, సన్యాసిని అనుగ్రహించి అక్కడి నుంచి ఋష్యమూక పర్వతం కేసి ఇద్దరు బయలుదేరారు. మంచి యగుభుజములతో, ఒకడు నీలమేఘఛాయా శరీరంతో, మరొకడు సువర్ణవర్ణంతో, పెద్ద పెద్ద కోదండాలు ధరించి, అమ్ముల పొదులు ధరించి, చీరవసనులై నారచీరలు ధరించి వస్తున్న ఈ మహాపురుషుల్ని, యువకుల్ని, సూరులని, మహావర్చస్సు కలిగిన వాళ్ళని చూచి సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఉన్నవాడు వణికిపోయాడు, ఎగిరి గంతులేశాడు, అటు ఇటు పరిగెత్తేశాడు. తౌ ఋష్యమూకస్య సమీపచారీ చరన్ దదర్శాద్భుత దర్శనీయౌ శాఖామృగాణాం అధిపస్తరస్వీ వితత్రసే నైవ చిచేష్ట కించిత్. ఋష్యమూకానికి దగ్గరగా వస్తున్న మహానుభావుల్ని, కాంతిస్వరూపుల్ని, యువకుల్ని, రామలక్ష్మణుల్ని, దేవసమానుల్ని చూచి వానరాధిపతి సుగ్రీవుడు చేష్టలుడిగి ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, కొండ మీద నుంచి రాయి మీద నుంచి రాయి మీదకి దూకి వణికిపోయాడు, గిజగిజ కొట్టేసుకున్నాడు. హనుమ, జాంబవంత మునిగిపోయింది మన కొంప, వీళ్ళు వాలి పంపగా వచ్చిన వాళ్ళు, వాలి ఈ కొండ మీదకి రాలేడు గనక, తాను స్వయంగా రాలేడు గనక చంపడానికి ఎవరో మహాత్ములు పంపాడు. వాళ్ళను చూస్తూ ఉంటే భయం వేస్తుంది. ఏమి రూపం, ఏమి ధనుస్సులు, ఆ ధనుస్సులతో దూరం నుంచే పడగొట్టగలరు మనల్ని, ఇంకెలాగా మనకి రక్షణ ఎవరిస్తారు అని వణికిపోతూ ఉంటే హనుమంతుడు వచ్చి సుగ్రీవుని గట్టిగా పట్టుకుని ధైర్యం చెప్పాడు. మహాత్ముడు గనక, రాజా ఎందుకు ఇంత కంగారు పడతావు? సంభ్రమస్త్యజ తామేష సర్వైర్వాలికృతే మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలినహ.
ఈ కంగారు విడిచిపెట్టు. సంభ్రమము అంటే బుర్ర పని చెయ్యనప్పుడు అటు ఇటు కంగారుతో దూకే దూకుళ్ళకి సంభ్రమత్వం అని పేరు అనమాట. ఎందుకు ఇంత కంగారు పడిపోతున్నావు, అటు ఇటు దూకేస్తున్నావు, కాసేపు విడిచిపెట్టు. వాలిని ఎప్పుడూ తలుచుకోవటం వల్ల నీకు ఎవరు కనపడినా వాలి కిందే కనపడతారు. నీకు నిరంతరం వాలి జపం ఎక్కువైపోయింది భయం వల్ల. అందువల్లే ఎవరు కనపడినా వాలి ఏమో లేక వాలి పంపగా వచ్చిన వారేమో అనిపిస్తున్నది. నీకు తెలియదా? అయం మలయః గిరివరః భయన్నః ఇహ అస్తి వాలినః. వాలి వల్ల భయం లేని కొండ ఇది. ఎందుకని ఈ కొండకి గొప్ప శాపం ఉన్నది. పూర్వకాలంలో ఈ ఋష్యమూక పర్వతానికి దగ్గరలోనే ఉండేవారు వీళ్ళంతా ఎక్కువ కాలం. కిష్కింధలో ఉన్న ఎక్కువ భాగం ఋష్యమూక పర్వతం మీద ఉండేవారు వానరులు. ఈ ఋష్యమూక పర్వతం మీదే మతంగ మహర్షి ఆశ్రమాన్ని నిర్మించుకుని చాలా కాలం తపస్సు చేశాడు. ఒకసారి వాలి దుందుభి అనే ఒక రాక్షసుణ్ణి చంపి వాడి కళేబరాన్ని గిరగిరగిరా తిప్పి విసిరి పారేశాడు ఆ కొండ మీదకి. ఆ దుందుభి శరీరం వచ్చి మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడింది. ఆ రక్తం మాంసం బేభత్సం అయ్యి జుగుప్స అయ్యి మొత్తం ఆశ్రమాన్ని కప్పేసింది. ఆశ్రమం అంతా రక్తంతో నిండిపోయింది, నెత్తురు మరకలతో. దానితో మతంగ మహర్షికి కోపం వచ్చి, ఓరి వాలి, ఎంత మదం, ఎంత కండకావరం, ఎంత బలముంటే మాత్రం శత్రువుని చంపి ఇలా ఋషులు ఆశ్రమం దగ్గర శవాలు పారేస్తావా? ఇదిగో ఇదే నీకు నా శాపం. ఈ రోజు నుంచి ఈ కొండ మీద నువ్వు అడుగు పెట్టావో నీ తల పగిలి చచ్చిపోతావని శపించాడు. ఆ శాపం వాలికి తెలిసి ఒకనాడు మతంగ మహర్షి సరస్సుకి స్నానానికి వస్తూ ఉంటే కాళ్ల మీద పడి, నాకు ఆ ఋష్యమూకం అంటే చాలా ఇష్టం అండి, ఎంతో అందమైన కొండ, ప్రకృతితో కూడిన కొండ, ఆ కొండ మీదకి అడుగు పెడితే తల పగిలిపోతుందని శపించారు, ఆ శాపాన్ని వెనక్కి తీసుకోండి బాబోయ్ అని బతిమాలాడు. లేదు, ఆ కొండ మీద నువ్వు అడుగు పెట్టావా చచ్చి తీరతావు, ఆ శాపాన్ని మాత్రం ఉపసంహరించనన్నాడు. ఎందుకో తెలుసా? ఆ శాపాన్ని ఉపసంహరించకుండా ఉంటేనే సుగ్రీవుడు బతుకుతాడు, సుగ్రీవుడు బతికితేనే రాముడి కార్యం అవుతుంది, రావణ వధ జరుగుతుంది. ఇంత దృష్టిలో పెట్టుకుని మహాత్ములు శాపమిస్తారు తప్ప తొందరపడి కోపంతో, క్షణికోద్రేకంతో లేదా స్వార్థంతో ఎప్పుడూ మహాత్ములు శాపం ఇవ్వరు. అప్పటి నుంచి వాలి ఆ కొండ ఛాయకేసి రావడం మానేశాడు. అందువల్ల ఇది ఋష్యమూక పర్వతం. మతంగ మహర్షి శాపం వల్ల వాలి ఇక్కడ అడుగు పెట్టలేడు. ఇంకెందుకు నీకు భయం, ఎటొచ్చెడిపోయినా నువ్వు కోతి అవ్వడం వల్ల నీకు ఈ బుద్ధి అన్నాడు ఆయన. హనుమంతుడు కొంచెం సూటిగా వేశాడు బాణం. అహో శాఖా మృగత్వంతే వ్యక్తమేవ ప్లవంగమా. సహజంగా కోతి అవ్వటం వల్ల ఆ చపలత్వం నిన్ను పట్టుకున్నది, అటు ఇటు దూకుతున్నావు. ప్లవంగమ అంటే కోతి అని అర్థం. కానీ ప్లవంగమం అని ఎందుకు వచ్చిందంటే దూకుతూ విడుతుంటుంది కోతి. కోతి మళ్ళా నడవదు, ఠంగ్ ఠంగ్ అని దూకుతుంది అనమాట, సక్రమంగా నడవలేదు. అందుకని ప్లవంగము ప్లవగము అన్నారు. ప్లవేన గచ్చతీతి ప్లవంగమః అంటే దూకుతూ దూకుతూ వెడుతుంది. కప్పని కూడా ప్లవంగమని అంటాం. కప్ప కూడా చూసారా, టిక్కు టిక్కు అని దూకుతుంది అనమాట. అలా దూకే వాళ్ళంతా ప్లవంగమాలి.
అందుకని ఇప్పుడు నువ్వు కొండ మీద నుంచి కొండకి, రాయి మీద నుంచి రాయికి, చెట్టు మీద నుంచి చెట్టుకి దూకుతున్నావు. అందుకని ప్లవంగమా, ఓ వానరా, నీ కోతి బుద్ధి ప్రదర్శిస్తున్నావు, ఒక్కసారి ధైర్యంగా ఉండు. నస్థాపయసియో మతౌ, నువ్వు నీ మనస్సులో అధైర్యం తెచ్చుకోకు. ఆ వచ్చిన వాళ్ళని చూసి కంగారు పడిపోతావే, నాకెందుకో వారిని చూస్తే నీకు శత్రువులని అనిపించటం లేదు అన్నాడు. ఒక వ్యక్తిని చూడగానే వాడు మంచివాడా చెడ్డవాడా అనే ఊహ రావాలి. జ్ఞానం ఉన్నవాళ్ళు ఎప్పుడూ అలాగే కనిపెడతారు. వేదవ్యాస మహర్షి కాశీ వెళ్ళాడు. అక్కడ ఓ ముత్తైదు అన్నం పెడతా రమ్మనగానే డాయబోయి అప్పుడు ఆ అమ్మ ఎవ్వరో ఏమి కులమునదియో ఎరుగకయును ఏ జొహారు నిడితి అంటాడు. ఆవిడ పిలవగానే రెండు చేతులు జోడించి నమస్కారం చేశాట. అప్పుడు శిష్యులకు అనుమానం వచ్చింది, ఎవరో ఒక ముత్తైదువ భోజనం పెడతాను రమ్మని పిలిచింది, మీరు ఋషులు నమస్కారం చేశారేమంటే అప్పుడు చెప్పాడు ఆయన, హృదయంబనేరుచు ఎదిరి ప్రాభవంబు నేర్పరింప. హృదయమునకు ఎదుటివాడి గొప్పతనం తెలుసుకునే శక్తి ఉంటుంది తపస్సు చేస్తే, బాగా జ్ఞానం ఉంటే. జ్ఞానులకి ఒక వ్యక్తిని చూడగానే వీడు మంచివాడా చెడ్డవాడా అని తెలుస్తుంది. అప్పుడప్పుడు మాబోటి వాళ్ళని అవతలవాడు ఎటువంటి వాడైనా రాణిస్తాం, పొగుడుతాం. కారణం ఏమిటంటే అనుగ్రహించడానికి. అవతలవాడు విర్రవీగాడా, వాడి కర్మయోగం మనం ఏం చేయలేం, సద్వినియోగం చేసుకుంటే సరే సరి. కానీ సాధ్యమైనంత వరకు మహాత్ములు ఎదుటివాడి గొప్పతనం తెలుసుకుని పొగుడుతారు, నమస్కారం చేస్తారు. నాకు వారిని చూడగానే సంస్కారవంతుల్లా కనపడుతున్నారు అనగానే అప్పుడు సుగ్రీవుడు హనుమంతుడితో, హనుమా నువ్వు అంత తేలిగ్గా అంటున్నావు, కానీ నాకు వాళ్ళని చూస్తే ఎందుకో ఇంకా గుండె నిబ్బరం అవ్వడం లేదు, భీతితో వణికిపోతున్నాను. దీర్ఘబాహు విశాలాక్షౌ శరచాపాసిధారిణౌ కస్య నస్యాద్భయం దృష్ట్వా ఏతౌ సురసుతోపమౌ. ఆ వస్తున్న వాళ్ళిద్దరూ దేవపుత్రుల్లా ఉన్నారు. ఎవరో దేవతల అంశతో పుట్టిన వాళ్ళు. దీర్ఘబాహు, ఇద్దరికీ మంచి పొడుగైన చేతులు, చేతులు మోకాళ్ళకి తగిలాయి, అంత పొడుగ్గా ఉన్నాయి చేతులు. కళ్ళు కూడా విశాలంగా ఉన్నాయి. ఈ కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు మహాత్ములకు ఉంటాయి, చింత చింత పిక్కల్లా పిసిరి పిసిరి కళ్ళు ఉంటాయి అజ్ఞానులకి. అందువల్ల వాళ్ళు విశాలాక్షులు. చేతుల్లో ధనుస్సులు పట్టుకున్నారు, వెనక అమ్ములున్నాయి, బాణములున్నాయి, పైగా అసి కత్తి కూడా ధరించారు. వరలో కత్తి కూడా ఉందన్నమాట. శర చాప అసి ధారిణౌ మూడున్నాయి వాళ్ళ దగ్గర. ఒకటి శరం అంటే బాణం, చాపం విల్లుంది, కోదండం ఉన్నది, వరలో కత్తి ఉంది. ఈ మూడు పుచ్చుకున్న వాళ్ళని చూస్తే కస్యనస్యాద్భయం, ఎవరికి భయం పుట్టదు, ఎవరైనా వాళ్ళని చూస్తే వణికిపోవలసిందే. ఆ రూపమునకు తగిన ఆయుధాలు కూడా ఉన్నాయి కాబట్టి నాకు సందేహం లేకుండా ఒక అనుమానం వస్తున్నది.
వాలికి నేనంటే చాలా కోపం, నన్ను చంపడానికి చాలా ప్రయత్నాలు చేసి తెగ తెగ తిప్పేశాడు నన్ను. ఈ ఋష్యమూక పర్వతం మీద మనం నిర్భయంగా ఉంటున్నాం, మతంగ మహర్షి శాపం వల్ల వాలి ఇక్కడికి అడుగు పెట్టలేడు గనక. కానీ తాను అడుగు పెట్టలేడు గనక మనల్ని చంపడానికి ఎవరో మహావీరులిద్దరిని సంధి కోసం తీసుకొచ్చి బహుశా పంపించి ఉంటాడు. శత్రునాశనం కోసం మరొక వీరుణ్ణి వెతికి పట్టుకోవడం అనేది వీరుల యొక్క లక్షణం. తాము చంపలేనప్పుడు తమ వాళ్ళ చేత చంపిస్తూ ఉంటారు మహారాజులు, సందేహం లేదు. వీళ్ళెవరో వాలి గూఢచారులు, వీరులు అనగానే హనుమంతుడు మళ్ళీ అన్నాడు, మహారాజా తొందరపడి నిర్ణయానికి రావద్దు. ఒకవేళ నువ్వు అన్నదే నిజం అనుకో, అది కూడా మనం తెలుసుకుందాం. ఏమీ తెలియకుండా కంగారు పడితే ఉపయోగం ఏమున్నది? నన్ను పంపించు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో వాళ్ళ అభిప్రాయం ఏమిటో తెలుసుకుని వస్తానన్నాడు. చాలా సంతోషం కలిగింది. హనుమంతుడు బుద్ధిమంతుడు అని తెలుసు కదా, హనుమత బుద్ధిమతాం వరిష్ఠ. హనుమంతుడు అంటేనే బుద్ధిమంతుల్లో కల్లా గొప్పవాడికి, అంత జ్ఞాని మరొకడు లేడు. వెంటనే నాయన మారు వేషం వేసుకుని వెళ్ళు. సుగ్రీవుడు చెప్పిన సలహా. సుగ్రీవుడు కూడా చాలా బుద్ధిమంతుడు, ఆయన తెలివి తక్కువడు కాదు, భయం వల్ల ఇప్పుడు ఇలా ఉన్నాడు తప్ప. ఈ రూపంతో వెళ్ళావనుకో వాళ్ళు అనుమానించవచ్చు, వాళ్ళ మనస్సులో ఉన్న మాట చెప్పకపోవచ్చు. నువ్వు ఒక భిక్షుక వేషం ధరించు. భిక్షుకులు అంటే సన్యాసులలో అది కూడా ఒక జాతి. బధిర పంగ్వంధ భిక్షుక బ్రహ్మచారి జటి పరివ్రాజకాతిథి క్షపణకావధూత కాపాలికాద్యనాథులకు గాన భూసురోత్తమ గార్హస్థ్యమునకు సరియే అని అల్లసాని పెద్దన మనుచరిత్రలో చెప్పాడు. మనకి ఎంతమంది ఉన్నారో బధిరులు, పంగులు, అంధులు, భిక్షుకులు, పరివ్రాజకులు, బ్రహ్మచారులు, జటాధారణ చేసే జటులురు, ముండులు, అతిథులు, క్షపణకులు, అవధూతలు, కాపాలికులు, ఇలాగా సన్యాసుల్లో వాటిల్లో కూడా చాలా రకాల కేటగిరీస్ ఉన్నాయి. అందుకే భజగోవిందంలో జటిలో ముండి అని రాయడంలో రహస్యం అదనమాట. భిక్షుకులు అని ఒక కోవవారు ఉన్నారు. వాళ్ళు కొంచెం బ్రహ్మచర్య దీక్ష వహించి ఒక పాత్ర పుచ్చుకుని పిలక పెట్టుకుని కానీ, లేదా గుండు చేసుకుని కానీ, లేదా కొంచెం జుట్టు అయినా పెంచుకుని ముడి వేసుకుని ఒక దండం ధరించి సన్యాసులు కట్టుకునే కాషాయ వస్త్రాలు కట్టుకుని భిక్షాందేహి అని పెడతారు. వీళ్లల్లో భిక్షుకుల్లో కూడా మూడు రకాలు: నిత్య భిక్షుకులు, ఏకభిక్షుకులు, ద్విభిక్షుకులు. అంటే నిత్య భిక్షుకులు అంటే ఏంటి? ఎంత భిక్ష వచ్చినా అడుక్కుంటూ తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి భిక్షగాడు కొత్త భిక్షగాడు పొద్దురగడని పొద్దునుంచి సాయంకాలం దాకా భిక్షాందేహి అంటారు. ద్విభిక్షుకులు అని ఉన్నారు. వాళ్ళు ఏమిటట, రెండే రెండు ఇళ్లకి వెళ్ళి భిక్షాందేహి అని అడుగుతారు. ఆ రెండేళ్లలో వచ్చిన దాంతో కడుపు నింపుకుంటారు. ఏకభిక్షుకులు ఉత్తములు. గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు ఏకభిక్షుకులు. అనగా ఒక ఇంటికి వెళ్ళి ఒక్కసారి యాచిస్తారు. మళ్ళీ ఆ రోజు ఇంకో ఇంటికి వెళ్ళరు. అది కూడా మూడే మూడు సార్లు అడుగుతారట, భిక్షాందేహి భిక్షాందేహి భిక్షాందేహి. మూడు సార్లు అడిగేలోపు ఆ ఇంట్లో వాళ్ళు ఏదైనా వేస్తే సరే సరి, వెయ్యకపోతే ఇంకా పూట ఎక్కడికి వెళ్ళరు, ఉపవాసంతో ఉంటారు. అందుకే శంకరాచార్యులు వారు కాలడిలో ఒక ఇంటికి వెళ్ళి అడిగితే ఆ ఇంట్లో ఆవిడ కంగారు పడి మూడోసారి భిక్షాందేహి అనుకునైనా నా ఇంట్లో ఏముందో వెతుకుతున్నానంది. ఆవిడ ఉసిరికాయ వేసింది. ఆయన కనకధారా స్తోత్రం చదివాడు. ఆవిడ ఇల్లంతా బంగారంతో నిండిపోయింది. అలాంటి ఒకానొక యాచన మాత్రమే చేసే మహానుభావుల కోవకు చెందిన భిక్షుకుడిగా మారిపోయి ఆ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినయంగా మాట్లాడు. దూత తెలివైన వాడైతే పనులు బాగా జరుగుతాయి. దూత వెళ్ళడంతో కట్టె విరిచినట్టుగా మాట్లాడకూడదు, వినయంగా మాట్లాడు, మంచి పాండిత్యంతో మాట్లాడు. వాళ్ళ బుద్ధి బాగుంటే మనకేసి తిప్పుకో, మన వశం చేసుకుందాం. అటువంటి బలవంతులు మన వశమైతే మన పనులు హాయిగా సాగుతాయి అనగానే సుగ్రీవుడికి నమస్కరించి హనుమంతుడు ఓ చక్కని భిక్షుక వేషం ధరించాడు. సన్యాసి అనే పదం వాడకూడదు దీనికి ఎప్పుడు కూడా. తెలియక చాలామంది సన్యాసి వేషంలో వెళ్ళాడంటున్నారే, సన్యాసికి భిక్షుకుడికి చాలా తేడా ఉంటుందని చెప్పానుగా మీకు. కపిరూపం పరిత్యజ్య హనుమాన్ మారుతాత్మజః భిక్షురూపం తతో భేజే శటబుద్ధితయా కపిః. ఆ క్షణమే హనుమంతుడు తన మహిమతో కపి రూపాన్ని విడిచిపెట్టాడు, కోతి రూపాన్ని విడిచిపెట్టాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.